ఈరోజు మా ఆశా వర్కర్స్ విజయవాడలో ధర్నా చేయడానికి మేము అనుమతి తీసుకున్నాం. ముందు అనుమతి ఇచ్చారు, చివరి నిమిషంలో అనుమతిని క్యాన్సిల్ చేశారు. ఎక్కడ పడితే అక్కడ ఆశాలను అరెస్టులు చేశారు. ఇళ్లలో ఉంటే హౌస్ అరెస్టులు. రాత్రంతా మహిళా పోలీసు ఇంటి దగ్గరే ఉంటది, కానిస్టేబుల్ ఇంటి దగ్గరే ఉంటారు, ఇంటి బయటే ఉంటారు. చాలా హెరాస్ చేస్తున్నారు. అలాగే అర్ధరాత్రి ఆశాలని పోలీస్ స్టేషన్ లో ఉంచారు. తిండి తిప్పలు లేవు. జాస్ ప్రోగ్రామ్, జగనన్న ఆరోగ్య సురక్ష ప్రోగ్రామ్ జరిగితే అక్కడ ఆశాలను అరెస్టులు చేశారు. ఇమ్యునైజేషన్ లో ఉంటే ఆశాలను అరెస్టులు చేశారు. పోలీస్ స్టేషన్ పోలీస్ స్టేషన్ దగ్గర తీసుకెళ్లి అక్రమంగా నిర్బంధించారు. రైల్వే స్టేషన్, బస్ స్టాండ్, ఇంకేది మినహాయింపు లేదు. ఆఖరికి మా సెల్ ఫోన్ లో యాప్లు చూసి కూడా మమ్మల్ని అరెస్టులు చేస్తున్నారు. ఇంత నిర్బంధం ఎందుకని అడుగుతున్నాం. నిన్న రాత్రి మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ధనలక్ష్మి, అధ్యక్షురాలు పోసమ్మ, కోశాధికారి కమల్ గారిని ముగ్గురిని చర్చలు కనీ కమిషనర్ పిలిచి కమిషనర్ ఆఫీస్ లోనే అరెస్టులు చేయించారు. ఇంతవరకు మా ధనలక్ష్మి గారిని ఎక్కడ పెట్టారో తెలీదు. నిన్న రాత్రి ఏడు గంటలకు అరెస్ట్ చేశారు. ఇంతవరకు ఆవిడ ఆచూకీ తెలీదు. ఆవిడ ఉందో లేదో, ఆవిడ క్షేమంగా ఉందో లేదో తెలీదు. ఇన్ని బాధలు పడి విజయవాడ వెళ్తే వాళ్ళందరినీ తీసుకెళ్లి మచిలీపట్నం అవతల ఉన్న పోలీస్ క్యాంపుకు తరలిస్తున్నారు. మచిలీపట్నం అవతల అంటే రెండు రెండు గంటల ప్రయాణం. ఎవరిని తిన్నివ్వట్లేదు, తాగనివ్వట్లేదు, ఒక టీ ఇవ్వట్లేదు, టిఫిన్ పెట్టట్లేదు, భోజనం చేయనివ్వట్లేదు, పడుకోనివ్వట్లేదు. ఏంటండి ఈ దుర్మార్గం? ఎందుకు ఇంత నియంతృత్వం? రెండు సంవత్సరాల క్రితం మేము చలో విజయవాడ కార్యక్రమం పెడితే కమిషనర్ గారు పిలిచి, మినిస్టర్ గారు పిలిచి మీ సమస్యలు పరిష్కారం చేస్తాం, చలో విజయవాడ కార్యక్రమం పెట్టకండి అంటే మేము ఆపేసాం. అయినా మా గురించి పట్టించుకోలేదు. ఇప్పుడు ఎలక్షన్స్ టైం కాబట్టి బలహీనుల గొంతు ప్రభుత్వం వింటుంది కాబట్టి మళ్ళీ మేము ధర్నాకు పూనుకుంటే మమ్మల్ని అణిచేస్తున్నారు. ఈ అణిచివేతలో చూపించిన శ్రద్ధ మా సమస్యల పరిష్కారంలో చూపిస్తే మేలు జరుగుండేది. ధరలు విపరీతంగా పెరుగుతున్నాయి. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. కోవిడ్ లో ఆశా వర్కర్స్ చనిపోయారు, వాళ్ళకి నష్టపరిహారం చెల్లించాలి. అలాగే ఆశా వర్కర్స్ the field duty, వాళ్ళు ప్రమాదాలకు గురవుతున్నారు. ఆరోగ్యశ్రీలో ఆపరేషన్ అయితే అయ్యింది, లేకపోతే లేదు. వాళ్ళకి ఎటువంటి నష్టపరిహారం గవర్నమెంట్ చేయట్లేదు. ప్రమాద బీమా సౌకర్యం లేదు. సిహెచ్డబ్ల్యూని ఆశాలుగా ప్రమోట్ చేయటం లేదు. విపరీతమైన పని భారం. ఆశా వర్కర్స్ చనిపోతే వాళ్ళ కుటుంబంలో ఒకరికి ఆశా ఉద్యోగం ఇవ్వమని అడుగుతున్నాం, రిటైర్మెంట్ బెనిఫిట్ కల్పించమని అడుగుతున్నాం. అన్నిటికన్నా ముఖ్యంగా మా ఆరోగ్యాలు పట్టించుకోమని అడుగుతున్నాం.
కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా మాతో చర్చలు జరపండి, ఈ నియంతృత్వాన్ని ఆపండి. నియంతృత్వంగా వ్యవహరించిన వాళ్ళు ఎవ్వరూ చరిత్రలో మిగలలేదు. మీకన్నా గొప్పోళ్ళైన వాళ్లే కాలగర్భంలో కలిసిపోయారు. అణిచేస్తాను అన్న ఆలోచన మాత్రం ఈ ప్రజాస్వామ్యానికి పూర్తి వ్యతిరేకం. కాబట్టి మాతో మాట్లాడండి, చర్చలు జరపండి, మా సమస్యల్ని పరిష్కారం చేయండి. లేదు కాదు కూడదు అణిచేస్తాను అంటే మాత్రం మీ ప్రభుత్వానికి నూకలు ఉండవని చెప్పి హెచ్చరిస్తున్నాం.
ఒకసారి.